అందరికీ నమస్కారం. ఊరి నుంచి వచ్చిన తర్వాత నా మొక్కలకి నేను ఇస్తున్న ఫస్ట్ ఫర్టిలైజర్. ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఈ ఫర్టిలైజర్ ఎందుకు ఇవ్వాలి, ఇది లేకపోతే ఆల్టర్నేటివ్గా వేరేది ఏమి ఇవ్వచ్చో కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదా, 10 డేస్ తర్వాత నా మొక్కలు నేను చూసుకుంటున్నాను. మొక్కలైతే అంత హ్యాపీగా లేవని మాత్రం అర్థమవుతుంది. కాకపోతే కొన్ని మాత్రం చాలా చక్కగా హ్యాపీగా పెరుగుతున్నాయి. మా ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పాను వాటర్ ఇవ్వమని. వాళ్ళు జస్ట్ వాటర్ మాత్రమే ఇస్తారు కదా, మనం ఇచ్చినట్లుగా ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ అనేది ఇవ్వరు కదా. మొక్కల్ని కాపాడుకోవడమే మనకి ఇప్పుడు ఒక పెద్ద టార్గెట్. దాదాపు అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి, కానీ రెండు మొక్కలు మాత్రం బాగాలేవండి. తులసమ్మ, ఇంకొకటి విరజాజి అయితే రెండు పోయాయి. మిగతా మొక్కలు అయితే పర్వాలేదు. వాళ్ళకి ఏం చెప్పానంటే నేను పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వండి అని చెప్పాను. అందుకే ఇంత మటుకు కూడా ఉన్నాయి. నేను వెళ్ళే ముందుగా కూడా మట్టిని లూజ్ చేసి మట్టిలో నేను సాఫ్ ఫంగిసైడ్ని కలిపాను అనమాట. అది ఇవ్వడం వల్ల ఒకవేళ వాటర్ ఎక్కువైనా తక్కువైనా కూడా కొంచెం ఫంగస్ అనేది అటాక్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి నేను ముందుగానే ఈ ప్రిపరేషన్ అనేది చేసి పెట్టుకున్నాను. మొక్కలైతే బాగానే ఉన్నాయి, కానీ టెర్రస్ పైన పిల్లలు ఆడడంతో కొంచెం చెత్త చెదారం ఇవన్నీ వేశారనమాట. ఇప్పుడు వీటన్నిటి నేను బాగు చేసుకోవాలి. ఇంకా మొత్తం క్లీన్ కూడా చెయ్యాలి, కొంచెం టైం అనేది పడుతుంది. ముందుగా మొక్కలకి కొంచెం ఫర్టిలైజర్ ఇద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఫర్టిలైజర్ కూడా అది ఏమి ఇస్తున్నానంటే seaweed liquid fertiliser ఇస్తున్నాను. అదేంటో కూడా చెప్తాను. అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి, కానీ చామంతి మొక్కల పరిస్థితి అయితే అస్సలు బాగాలేవు. 3 మొక్కలకైతే పెస్ట్ అనేది అటాక్ అయ్యింది. ఇవి నల్లగా చిన్నగా రెక్కల పురుగులు అనమాట. వీటిని కంట్రోల్ చేయాలంటే ఈజీయే. వెళ్ళే ముందుగా కూడా నేను 3G bio enzyme spray చేశాను, కానీ ఒక్కసారి స్ప్రే చేసినంత మాత్రాన ఇవి అంత ఈజీ కంట్రోల్ కావు. మళ్ళీ వీటిని కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు నాకు ఒక పెద్ద టాస్క్. మందార మొక్కలు అయితే కోలుకున్నాయండి. వెళ్ళే ముందుగా ఇంకొక liquid fertilizer కూడా ఇచ్చాను, అదేంటో కూడా వీడియోలో చెప్తాను. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మనము ఊరెళ్ళేటప్పుడు ముందుగానే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాం, మొక్కలను కూడా అలా ప్రిపేర్ చేయాలి. వచ్చిన తర్వాత కంపల్సరీగా ఈ seaweed liquid fertiliser కూడా ఇవ్వండి. వీటి గురించి నేను చాలాసార్లు వీడియోలు చెప్పాను కదా, తెలియని వాళ్ళైతే ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది. జస్ట్ వాటర్లో వేసి కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. చాలా ఈజీ అనమాట. ఎటువంటి స్మెల్ కూడా ఉండదు. ఇందులో మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. మనము మొక్కలకి ఏదైనా సరే ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది అనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి, మొక్కలు తొందరగా కోలుకుంటాయి. ఇది చాలా అంటే చాలా అవసరం అనమాట. అన్ని మొక్కలకి ఇవ్వండి. ఇండోర్ ప్లాంట్స్ దగ్గర నుంచి తులసమ్మ వరకు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఎలా ఇవ్వాలంటే లీటర్కి 3 ml వరకు తీసుకొని వాటర్లో కలుపుకొని మొక్క పైన స్ప్రే చేయాలి. అలాగే మట్టిలో కూడా ఇవ్వాలి. మర్చిపోకండి, రెండు విధాలుగా ఇవ్వాలి. అలా ఇస్తేనే మొక్కలు తొందరగా కోలుకుంటాయి. ఎందుకంటే ఇన్ని రోజుల వరకు మనం ఫర్టిలైజర్ ఇవ్వలేదు, కాకపోతే మొక్కలు కొంచెం డల్లుగా ఉన్నాయి, తొందరగా కోలుకోవాలి అనుకుంటే మాత్రం రెండు విధాలుగా ఇవ్వాలి.
ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన ఒక 3 to 4 days gap ఇచ్చేసి ఇంకా మిగతా ఫర్టిలైజర్స్ మీరు ఏమేమి ఇవ్వాలనుకుంటున్నారో వేటికి ఏది అవసరం ఉంటుందో వాటిని రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. చాలా సింపుల్ కదా. నేనైతే ఊరు నుంచి రాగానే ఫస్ట్ ఈ ఫర్టిలైజర్ ఇస్తానండి. దాదాపు అన్ని మొక్కలకైతే ఇస్తాను. మరి ఇది లేదండి మా దగ్గర, ఏం చేయాలంటే తప్పదండి, ఇది మాత్రం ఒకటి తెచ్చిపెట్టుకోండి. నెలకు ఒక్కసారి కూడా మీరు ఇవ్వచ్చు అనమాట. ఇలా ఊరు నుంచి వచ్చినప్పుడే కాకుండా నెలకు ఒకసారి కూడా ఇవ్వండి, మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. ఈ టొమాటో ప్లాంట్స్ అయితే నేను వెళ్ళే రోజు నాటుకున్నాను. చిన్నగా ఉండి బుజ్జి బుజ్జి ప్లాంట్స్, వాటి గురించి కూడా ఇప్పుడు వీడియో చెప్తాను. 10 డేస్కి చూశారు కదా ఎంత బాగా పెరిగాయో. 4 మొక్కలు పెడితే 3 మొక్కలు వచ్చాయి, ఒక మొక్క అయితే చనిపోయింది. హ్యాపీగా ఉంది, నేను కూడా హ్యాపీగా ఉన్నాను. వీటిని నేనే స్పెషల్గా విత్తనాలు వేసి నాటుకోలేదండి, వేరే మొక్కలలో వస్తే తీసి ఇలా టబ్లో పెట్టుకున్నాను. వీటిని పెంచుకోవడం అయితే చాలా అంటే చాలా ఈజీ. మొక్కలు పెంచడం తెలియని వాళ్ళు కూడా వీటిని ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి సంబంధించి కూడా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. వీడియో చూడగానే మీరు కూడా టమాటో ప్లాంట్స్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. జస్ట్ liquid fertilizer ఇచ్చినంత మాత్రం సరిపోదు, తెలుసు కదా, నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలండి. అంతేకాకుండా వేరే ఏ ప్లాంట్స్ అయినా సరే ఈ మొక్కల మధ్యలో వస్తే మాత్రం తీసేయండి. ఎందుకంటే అసలైన మొక్కని ఇవి ఎదగనీయకుండా చేస్తాయి. మనం ఇచ్చే వాటర్ అయినా లేదంటే ఫర్టిలైజర్స్ అయినా సరే ఇవి తీసుకొని పెరిగిపోతూ ఉంటాయి. పెద్ద మొక్క అనేది డల్ అయిపోతుంది కాబట్టి వేరే ఏ మొక్కలను కూడా పెరగనివ్వకండి. మరి ఊరెళ్ళే ముందుగా ఒక liquid fertilizer ఇచ్చని చెప్పాను కదా, అది ఏంటంటే మస్టర్డ్ కేక్ liquid fertiliser. వీటి గురించి కూడా చాలా వీడియోలు ఉన్నాయి, నేను మళ్ళీ వీటి గురించి స్పెషల్గా చెప్పదలుచుకోవట్లేదు. ఇది ఎందుకు ఇచ్చానంటే వెళ్ళే ముందుగా లైట్గా అన్ని మొక్కలకి, అంటే అవసరమైన మొక్కలకి ప్రూన్ చేశాను. ప్రూన్ చేసి ఈ ఫర్టిలైజర్ ఇచ్చానమాట. అది ఇవ్వడం వల్ల కొత్తగా చిగుళ్ళు వచ్చాయి, చిగుళ్ళతో పాటుగా మొగ్గలు వస్తాయి, పువ్వులు కూడా వస్తాయని ఇచ్చాను. మీరు ఎప్పుడైనా సరే మొక్కలు డల్లుగా ఉన్నాయంటే మాత్రం వాటికి లైట్గా ప్రూన్ చేయండి. అంటే కొమ్మ చివర్లో ప్రూన్ చేసి మస్టర్డ్ కేక్ liquid fertiliser ఇవ్వండి, సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వండి, తొందరగా కోలుకుంటాయి. ఇదిగోండి టొమాటో ప్లాంట్స్ చెప్పాను కదా, ఎగ్జాక్ట్ 10 డేస్ ముందు ఎలా ఉన్నాయో మీరే చూడండి. బుజ్జి బుజ్జి మొక్కలు. నేనైతే ఇవి బ్రతుకుతాయి అనుకోలేదు, ఎందుకంటే జస్ట్ ఇలా తీసి అలా పెట్టాను, నెక్స్ట్ డేనే అనుకోకుండా ఊరెళ్ళాల్సి వచ్చింది. కానీ చక్కగా బ్రతుకుతున్నాయి, నాకైతే హ్యాపీగా ఉంది. వెళ్ళే ముందుగా మస్టర్డ్ కేక్ liquid fertiliser ఇచ్చాను, చాలా బాగుండింది వీటి గ్రోత్ కూడా. మీరు కూడా ఏం చేస్తారంటే ఒక seaweed liquid fertilizer ని తెచ్చుకొని పెట్టుకోండి. ఎప్పుడైనా సరే అవసరం ఉన్నప్పుడు ఇలాంటి టైంలో ఇవ్వండి. సాఫ్ ఫంగిసైడ్ కూడా ఇచ్చానండి, ఎందుకంటే ఇప్పుడు మంచు కురుస్తుంది కదా, ఒకవేళ వాటర్ ఎక్కువైనా కూడా మొక్కలు చనిపోకుండా ఉండాలంటే ఇది కూడా ఇవ్వాలి. మా దగ్గర seaweed liquid fertilizer లేదు, ప్లీజ్ ఏదైనా సరే హోమ్ మేడ్ ఫర్టిలైజర్ చెప్పండి అని అంటారు కదా. కంపోస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అడుగు లిక్విడ్ వస్తుంది కదా, అది కూడా వాడుకోండి. కానీ దేని వాల్యూ అదేనండి. వీలైనంత వరకు ఒక చిన్న బాటిల్ అయినా సరే seaweed liquid fertilizer తెచ్చుకొని మొక్కలకి వాడుకోండి. వీడియోని ఇంతసేపు చూసినందుకు మీకు thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.